Andhra Pradesh రాష్ట్ర మైనారిటీ సలహాదారుల ఎమ్మెల్యే షరీఫ్ నాగుల్ మీరాతో కలిసి సీఎం చంద్రబాబుతో మాట్లాడి అభివృద్ధి నిధులు మంజూరు అవ్వడానికి కృషి చేస్తామని తెలిపిన ఎంపీ కేశినేని శివనాథ్.
టీడీపీలో క్రమశిక్షణ గల నాయకుడు నూర్ బాషాదూదేకుల సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ నాగుల్ మీరా ఆధ్వర్యంలో కార్పొరేషన్ ఆర్థికంగా అభివృద్ది చెందాలి. ఈ సంఘానికి నిధులు కూడా వచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ సలహాదారులు ఎంఏ షరీఫ్ నాగుల్ మీరాతో కలిసి సీఎం చంద్రబాబుతో మాట్లాడి కృషి చేస్తామని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. నూర్ బాషాదూదేకుల సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ గా నాగుల్ మీరా ప్రమాణ స్వీకారంతో పాటు ఆ కార్పొరేషన్ కి చెందిన 15 మంది డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం తాడేపల్లిలోని అన్నపూర్ణ కన్వెన్షన్ లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ సలహాదారులు ఎంఏ షరీఫ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా ఎంపీ కేశినేని శివనాథ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనార్టీ సలహాదారులు ఎంఏ షరీఫ్, టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నూర్ బాషాదూదేకుల సంక్షేమ corporation joint managing director Bhimashankar Rao ఆధ్వర్యంలో కె నాగుల్ మీరా నూర్ బాషాదూదేకుల సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసి పదవీ బాధ్యతలను చేపట్టారు. అదేవిధంగా కార్పొరేషన్ కి చెందిన 15 మంది డైరెక్టర్లు కూడా ప్రమాణ స్వీకారం చేశారు.
ఆంధ్రప్రదేశ్ నూర్ బాషా దూదేకుల వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆంధ్రప్రదేశ్ నూర్ బాషా దూదేకుల వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ విధి విధానాలను, కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ నూర్ బాషా దూదేకుల వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను. ఎక్కడున్న ఆరాధించేటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతో శ్రమించినటువంటి మనందరి నాయకుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి వారిని నివాళులర్పించవలసిందిగా గౌరవ పార్లమెంట్ సభ్యులు చిన్ని గారిని, గౌరవ శాసన మండలి మాజీ చైర్మన్, అలాగే మైనార్టీ ముఖ్యమంత్రి గారికి సలహాదారుడైనటువంటి మనందరికీ పెద్ద అయినటువంటి షరీఫ్ గారిని ముందు ఆ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతా ఉన్నాను. షరీఫ్ గారు తన బాధ్యతను తను నిర్వహించారని నేను అనుకుంటాను. ఎందుకంటే అన్ని వర్గాలను కలుపుకుపోయే వ్యక్తిగా, ముస్లిం సమాజం మొత్తం అభిమానించేటువంటి వ్యక్తిగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి మైనారిటీ ప్రధాన సలహాదారుడు క్యాబినెట్ హోదా తీసుకున్న వ్యక్తి ఈనాడు రాష్ట్రమంతా తిరుగుతూ ఉన్నారు. ఈ ముస్లింలు ఉన్నటువంటి అన్ని వర్గాలు, ఈనాడు ముస్లిం సమాజం బాగా పేదరికంలో ఉంది. అందులో ఇంకా అనేక వర్గాలు, నూరు భాషలు కానీ ఇంకా అనేకమైనటువంటి బీసీలో ఉన్నటువంటి వర్గాలు బాగా వెనుకబడి ఉన్నారు, అన్ని రకాలుగా వెనుకబడి ఉన్నారు. వీళ్ళ ముందుకు తీసుకురావాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి షరీఫ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరో
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.